హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ. కథ పేరు తెలివైన కోరిక. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ విషసర్పాలు గూబలు మాత్రమే తిరుగాడే ఈ భీతిగొలిపే శ్మశానంలో పట్టు వదలని నీ కార్యశూరతని మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను. అయితే ఇంతటి కఠోర పరిశ్రమ ఒకవేళ నీ భార్యాబిడ్డల సుఖశాంతుల కోసమైతే మెచ్చదగింది. అలా కాక నీ ముసలి తల్లిదండ్రుల అర్ధహీనమైన కోర్కెలను తీర్చడం కోసం నీ భార్యాబిడ్డల ప్రాణాలను పణంగా పెట్టదలిస్తే మాత్రం నా సలహా పాటించి తక్షణము ఆ ప్రయత్నం మానుకో. ఎందుకంటే అలాంటి పని చేయటం వలన నీకు పితృభక్తి పరుడనో మాతృభక్తి పరుడనో తాత్కాలికంగా కీర్తి ప్రతిష్టలు లభించినా భార్యాబిడ్డలకు తీరని ద్రోహం చేసిన వాడివైతావు. ఇందుకు నిదర్శనంగా ముసలి తండ్రికిచ్చిన మాట కోసము గర్భవతి అయిన తన భార్య ప్రాణాలకే ముప్పు తెచ్చిన ఒక అవివేకి అయిన రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము అంగరాజ్య పాలకుడైన మకరధ్వజుడు వృద్ధుడయ్యాడు. రాజ్యపాలన చేసే సామర్థ్యము సన్నగిల్లింది. తానింకా ఎన్నో రోజులు జీవించనని ఆయనకు అర్థమైంది. ఈ పరిస్థితుల్లో ఆయన ఒకనాడు తన కుమారుడితో, నాయనా మలయసింహ, నేను వృద్ధుణ్ణి అయిపోయినా ఇహలోక వాంఛలు చల్లారలేదు. నాకింకా కొన్నాళ్ళు జీవించాలని ఉన్నది. కానీ ప్రకృతి ధర్మం ప్రకారము వృద్ధుడయ్యాక ఎంత గొప్పవాడైనా తనువు చాలించక తప్పదు కదా. నేను కూడా నేడో రేపో మరణించక తప్పదు. అయితే నేను మరణించినాక నా శవాన్ని దహనం చెయ్యకు. శవం చెడిపోకుండా ఉండేందుకు లేపనాలు పోయించి భద్రం చేయించు. భవిష్యత్తు సంగతి మనం ఊహించలేం కదా. ఏమో, సమీప భవిష్యత్తులో వైద్యశాస్త్రం అభివృద్ధి చెంది మృతులకు ప్రాణదానం చేసే పరిస్థితి రావచ్చు. లేదా మహిమాన్వితులైన మహర్షులెవరైనా తమ తపోశక్తితో నా శవానికి జీవం పోయొచ్చు. నాయనా, ఇది నా చివరి కోరికగా భావించి తప్పక తీర్చు అన్నాడు. ఇది జరిగాక వారం తిరగకుండానే మకరధ్వజుడు మరణించాడు.
మలయసింహుడు తండ్రి కోరినట్లే ఆయన శవాన్ని దహనం చేయించకుండా దానికి లేపనాలు పూయించి శ్రీగంధం చెక్కతో తయారు చేయించిన ఒక ప్రత్యేకమైన పేటికలో భద్రం చేయించాడు. ఆ తర్వాత మలయసింహుడు అంగరాజ్య సింహాసనాన్ని అధిష్ఠించి కళింగ రాకుమార్తె విద్యుల్లతను వివాహమాడాడు. సౌందర్యం విషయంలో విద్యుల్లత నిజంగా మెరుపుతీగే. అంతేకాక మూర్తీభవించిన సౌశీల్యము ఆ సౌందర్యానికి వన్నె తెచ్చింది. కొంతకాలానికి విద్యుల్లత గర్భం ధరించింది. ఆస్థాన జ్యోతిష్కుడు ఏవో లెక్కలు గుణించి మహారాణి గర్భవాసాన ఉన్నది మగబిడ్డ అని తేల్చి చెప్పారు. అయితే ఇంకా ఏదో చెప్పాలని చెప్పలేక తటపటాయిస్తున్న జ్యోతిష్కుడి ముఖ కవళికలు పసిగట్టి మలయసింహుడు, మీరు ఉన్నది ఉన్నట్లు ఏది దాచకుండా చెప్పండి అన్నాడు. అప్పుడు జ్యోతిష్కుడు, మహారాజా, ఒక మాసం రోజుల్లో మహారాణి గారికి సర్పగండం ఉన్నది అన్నాడు. అంతవరకు సింహాసనానికి వారసుడైన యువరాజు జన్మిస్తాడని ఆనందాతిరేకంతో ఉన్న రాజదంపతులు జ్యోతిష్కుడి మాటలతో కృంగిపోయారు. జ్యోతిష్కుడు వెళ్ళిపోయాక దుఃఖిస్తున్న విద్యులతతో మలయసింహుడు, ఈ జ్యోతిష్కులు చెప్పిందంతా నిజం అనుకోవటం వట్టి భ్రమ. నా సర్వశక్తులు ధారపోసి నిన్ను కాపాడుకుంటాను, నువ్వు నిశ్చింతగా ఉండు అని ఓదార్చాడు. ఆ రోజు నుంచి రాజ్యంలో కనిపించిన ప్రతి పుట్టను తవ్వించి పామన్నది కనిపిస్తే చంపమని రాజు మలయసింహుడు భటుల్ని ఆజ్ఞాపించాడు. అంతేకాక రాజ్యంలోని ప్రతి కుటుంబము తప్పనిసరిగా ఒక ముంగిసను పెంచుకోవాలని రాజ్యమంతటా దండోరా వేయించాడు. తర్వాత మలయసింహుడే స్వయంగా ఒక గద్దను పెంచసాగాడు. ఆ గద్ద ఎప్పుడూ పెంపుడు చిలుకలా ఆయన భుజం మీదే ఉండేది. మహారాణికి ఎలాంటి ఆపద లేకుండా కొన్నాళ్లు గడిచిపోయాయి. ఆ రోజు నిండు పున్నమి. సర్పగండానికి జ్యోతిష్కుడు చెప్పిన గడువు ఆ రోజుతో ముగిసిపోతున్నది. పుచ్చ పువ్వులా కాస్తున్న ఈ వెన్నెలలో కాసేపు ఉద్యానవనంలో విహరించాలని ఉన్నది, ఏమంటారు అని అడిగింది విద్యుల్లత భర్తను. మలయసింహుడు ఆమె కోరికను కాదనలేక సరేనన్నాడు. ఇద్దరూ ఉద్యానవనంలో తిరగసాగారు. ఆ సమయంలో విద్యుల్లత భుజం మీద వాలి ఉన్న పెంపుడు గద్ద తటాలన ఎగిరి పక్కన అశోక వృక్షం మీద పాకుతున్న తాచుపామును తన్నుకొని గాలిలోకి రివ్వున లేచింది. అయితే దురదృష్టం కొద్దీ తాచుపాము గద్ద గోళ్ల పట్టు నుంచి జారి సరిగ్గా రాణి విద్యుల్లత భుజం మీద పడింది. ఈ ఆకస్మిక పరిణామానికి భయకంపితురాలై ఆమె కెవ్వున కేక వేసింది.
తాచుపాము బుస్సుమంటూ పడగ ఎత్తి రాణి భుజం మీద కాటు వేసింది. ఆమె విషప్రభావం వల్ల వెంటనే నేలకు ఒరిగిపోయింది. రాజవైద్యులు ఉరుకుల పరుగుల మీద వచ్చి చికిత్స ప్రారంభించే లోపలే ఆమె మరణించింది. విద్యుల్లత మరణము మలయసింహుణ్ణి తీవ్ర ఆవేదనకు గురిచేసింది. నిద్రిస్తున్నట్లు ఉన్న ఆ అద్భుత సౌందర్య రాశిని అగ్నికి ఆహుతి చేయలేకపోయాడు. ఆమె శవానికి కూడా లేపనాలు పూయించి శ్రీగంధం శవపేటికలో పెట్టి తండ్రి శవాన్ని ఉంచిన గదిలో నిక్షిప్తం చేశాడు. కాలగర్భంలో కొన్ని మాసాలు గడిచిపోయాయి. ఒకనాడు హిమాలయాల్లో తపస్సు చేసుకునే చైతన్యానంద స్వామి అనే మహర్షి కోటకు వచ్చాడు. ఆయన చిరునవ్వుతో రాజు మలయసింహుణ్ణి ఆశీర్వదించి, నాయనా, నాకు నువ్వేమీ చెప్పనక్కరలేదు. జరిగిందంతా నాకు తెలుసు. ప్రకృతి విరుద్ధమైన కార్యాలు చేయటం వినాశహేతువైతుంది. నీ తండ్రి శవాన్ని దహనం చేయకుండా కోటలో ఉంచటం మూలానే కీడు జరిగి నీ భార్య అకాల మృత్యువుకు గురి అయింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నీ తండ్రి శవానికి దహనక్రియలు జరిపించు, నీ భార్య జీవిస్తుంది అన్నాడు. మలయసింహుడు కాసేపు ఆలోచించి చేతులు జోడించి, స్వామి, మీరు మృతులకు ప్రాణదానం చేయలేరా అని అడిగాడు వినయంగా. మహర్షి మందహాసం చేసి, నా తపశ్శక్తి ఒకరిని బ్రతికించటానికి మాత్రమే సరిపోతుంది. చెప్పు, ఎవరిని బ్రతికించమంటావు? నీ తండ్రినా లేక భార్యనా అని అడిగాడు. మలయసింహుడి వెంటనే, మా తండ్రి మకరధ్వజుణ్ణి బ్రతికించండి చాలు అన్నాడు. గొప్ప వివేకివి సుమా, నీ ముందు చూపుతో సమయస్ఫూర్తితో నీకు ప్రియమైన ముగ్గుర్ని బ్రతికించుకుంటున్నావు అని మలయసింహుణ్ణి అభినందించాడు మహర్షి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, చైతన్యానంద స్వామి మాటల్లో పరస్పర వైరుధ్యం కనబడుతున్నది. ముందు తనకున్న తపశ్శక్తితో ఒకరిని మాత్రమే బ్రతికించగలనని చెప్పాడు. కాని మలయసింహుడు తన తండ్రిని బతికించమని కోరగానే, గొప్ప వివేకివి సుమా, నీ ముందు చూపుతో సమయస్ఫూర్తితో ముగ్గురిని బ్రతికించుకుంటున్నావు అన్నాడు. మహర్షి యావత్ తపశ్శక్తి ఒకరిని బతికించటానికే పరిమితమైనప్పుడు ఆయన ముగ్గురికి ప్రాణదానం చేయటం అసంభవం కదా. అది అలా ఉంచి మలయసింహుడు ముందుగా మహర్షి చెప్పినట్లు తండ్రి శవానికి అంత్యక్రియలు జరిపించి ఉంటే దోష నివారణ జరిగి విద్యుల్లత బతికేది కదా. అర్ధాంగి సంగతి పట్టించుకోకుండా అతి వృద్ధుడైన తన తండ్రికి ప్రాణదానం చేయమని కోరటము లోకం తనని పితృభక్తి పరాయణుడని పొగడాలనే కదా. అదలా ఉంచి ఇక్కడ మహర్షి మాటల్లో పొసగని మరొక సంగతి.
మలయసింహుడి భార్య, అతడి తండ్రి మాత్రమే మనకు తెలుసు. మరి మహర్షి చెప్పిన ఆ మూడవ ప్రాణి ఎవరు? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు మలయసింహుడు పితృభక్తిపరుడే కాదు, భార్య విద్యుల్లతను ప్రాణాధికంగా ప్రేమించినవాడు. ఆ కారణం వలనే అతడు ఆమె మరణానంతరము తిరిగి వివాహమాడే ప్రయత్నం చేయలేదు. మకరధ్వజుడి శవానికి అంత్యక్రియలు జరపకుండా కోటలో ఉంచిన దోషం వలనే విద్యుల్లత మరణించిందని మహర్షి చెప్పాడు. ఆ మాటల ద్వారా మలయసింహుడు గ్రహించిందేమిటంటే, తన తండ్రి శవానికి మహర్షి జీవం పోయగలిగితే దోష నివారణ జరిగి తన భార్య బతుకుతుందని. అందుకే అతడు మహర్షిని తన తండ్రిని బ్రతికించమని కోరాడు. విషయాన్ని ఇంత సూక్ష్మంగా అవగాహన చేసుకున్నందుకు గాను మహర్షి మలయసింహుణ్ణి గొప్ప వివేకి అంటూ అభినందించాడు. పోతే విద్యుల్లత జీవించినప్పుడు ఆమెలో పిండ రూపంలో ఉన్న కుమారుడు కూడా జీవించినట్లే కదా. ఆ పిండాన్నే మహర్షి మూడవ ప్రాణిగా పేర్కొన్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు గురవయ్య గడుసుదనం. ఒక ఊళ్ళో గురవయ్య అనే గడుసువాడుండేవాడు. వాడికి చాలా కాలంగా పట్నం వెళ్ళి నివసించాలనే కోరిక. ఊళ్ళో వాడికొక ఇల్లు ఉన్నది. అది చాలా పాతకాలపు ఇల్లు. దాని ధర ఎంత తక్కువ చూసుకున్నా 1000 వరహాలుంటుంది. దాన్ని అమ్మాలని చాలా కాలంగా గురవయ్య ప్రయత్నిస్తున్నాడు. కానీ దాన్ని ఎవరూ 500 వరహాలకు మించి కొనటానికి రాలేదు. ఒకసారి పట్నం వెళ్ళిన గురవయ్యకు రామరాజు అనే వ్యక్తి తారసపడ్డాడు. మాటల సందర్భంలో రామరాజు తాను ఉబ్బస వ్యాధితో బాధపడుతున్నానని, వైద్యులు తనకు గాలి మార్పు అవసరం అన్నారని చెప్పాడు. వెంటనే గురవయ్య ఉత్సాహంగా, గాలి మార్పంటే వైద్యుల అభిప్రాయము ఈ పట్నం వదిలి ఏదైనా గ్రామంలో నివసించమనే కదా అని ప్రశ్నించాడు. అంతే మరి, పట్నానికి దగ్గరలో ఉన్న ఊళ్ళలో కొనేందుకేమైనా ఇల్లు దొరుకుతుందేమో అని చూస్తున్నాను అన్నాడు రామరాజు. ఆహా, చెప్పరేం అంటూ గురవయ్య పెద్దగా నవ్వి, ఏదో అదృష్టదేవత మనిద్దరినీ ఇలా కలిపిందనుకోవాలి. మీకు మా ఊరు బాగుంటుంది. నేను మా ఇల్లు అమ్మాలనుకుంటున్నాను. ధర కూడా ఏమంత ఎక్కువ కాదు, 1500 వరహాలే. దాన్ని మీరు కొనుక్కోండి అన్నాడు.
ఇల్లు కొనటం ఏమంత సమస్య కాదు, కానీ ముందుగా మీ ఊరు గాలి మంచిదో కాదో నాకు తెలియాలి అన్నాడు రామరాజు. ఈ విషయంలో మీరేమీ సందేహించనక్కర్లేదు. మా ఊరు గాలికేం మలయమారుతం అనుకోండి. నన్ను చూడండి ఎంత ఆరోగ్యంగా ఉన్నానో. 25 ఏళ్ల క్రితము మా ఊరికి వచ్చినప్పుడు నేను నడవలేకపోయేవాడిని, అలా మంచం మీదే ఉండేవాడిని. ఇప్పుడెలా ఉన్నానంటారు? ఇదంతా మా ఊరి నీరు, ముఖ్యంగా గాలి చలువ అన్నాడు గురవయ్య. రామరాజు గురవయ్య ఊరికి వచ్చి ఇల్లు చూసి 1500 వరహాలకు దాన్ని కొనేసి అందులోకి ప్రవేశించాడు. ఆ ఊళ్ళో గురవయ్య అంటే బొత్తిగా గిట్టని వాడొకడున్నాడు. వాడు రామరాజుని పలకరించి ఆయన ఇల్లు కొన్న కారణం తెలుసుకుని, ఆ గడుసు గురవయ్య మిమ్మల్ని నిలువునా మోసం చేశాడు. వాడు మీకు చెప్పిందంతా పచ్చి అబద్ధం. వాడు పుట్టి పెరిగింది ఈ ఊళ్ళోనే, ఏనాడు నడవలేనంత జబ్బు పడలేదు అని చెప్పాడు. గురవయ్య ఇంకా పట్నం వెళ్ళలేదు. రామరాజు వాడిని ఊళ్ళో వెతికి పట్టుకుని, నువ్వేదో పెద్ద మనిషివనుకున్నాను, నాతో ఎంత పెద్ద అబద్ధం ఆడావు అన్నాడు కోపంగా. దానికి గురవయ్య అమాయకంగా ముఖం పెట్టి, అయ్యా, మీరేదో పొరపడుతున్నారు. అబద్ధాలాడటంలో ప్రజ్ఞ గలవాడెవడు పల్లెటూరులో ఉండడు, పట్నం చేరిపోతాడు అన్నాడు. ఆ గడుసు మాటలు కట్టిపెట్టు. నువ్వీ ఊరికి వచ్చినప్పుడు నడవలేకపోయేవాడినని, మంచం మీదే ఉండేవాడినని చెప్పావు. విచారించగా నువ్వేనాడు జబ్బే పడలేదని తెలిసింది అన్నాడు రామరాజు. అదా సంగతి, అయితే వినండి మరి అంటూ గురవయ్య నిబ్బరంగా నవ్వి, క్షమించండి, నేను జబ్బును పడ్డానని మీతో అన్నానా? ఈ ఊరు వచ్చినప్పుడు అంటే నేను పుట్టినప్పుడు అని తప్ప మరే అర్థానికి ఆస్కారం లేదు కదా. అప్పుడు నడవలేకపోయేవాడినని, మంచం మీదే ఉండేవాడినని అన్నాను. ఈ ఊరు నీరు గాలి మంచివని తమకు చెప్పాను. ఆలోచించి చూడండి, అవి మంచివి కాకపోతే నేనింత ఆరోగ్యంగా ఉండేవాడినా అని అడిగాడు. గురవయ్య మాటల వెనక దాగి ఉన్న నిజం గ్రహించిన రామరాజు మౌనంగా తలాడించి ఊరుకున్నాడు. మరొక కథ. కథ పేరు ఏది ధర్మం. పట్టణంలో పుట్టి పెరిగిన నీరజకు మొదటిసారిగా పల్లె గ్రామాన్ని చూసే అవకాశం కలిగింది. తన మేనమామ పెద్ద కూతురు పెళ్లికి ఆమె ఆ కొండచర్య గ్రామానికి వచ్చింది. ఆమె తండ్రి నీలకంఠము పట్నంలో పెద్ద వజ్రాల వ్యాపారి. సొంత చెల్లెలి కూతురు పెళ్లి అని ఎలాగో వీలు కల్పించుకొని కుటుంబంతో సహా బయలుదేరి వచ్చాడు. వధూవరుల మీద అక్షింతలు చల్లి ఆదరా బాదరాగా పెళ్లి భోజనం అయిందనిపించి తిరుగు ప్రయాణమయ్యాడు నీలకంఠం.
నీరజ తండ్రితో, నేనిక్కడ ఒక వారం రోజులు ఉండి వస్తాను. ఈ పల్లెటూరు చుట్టూ ఉన్న తోటలు కొండలు నాకెంతో బాగున్నాయి అన్నది. నీలకంఠము ఆ మాటలకు ఏదో అభ్యంతరం చెప్పబోతుంటే ఆయన రెండో మేనకోడలు కమల కల్పించుకుని, అవును మామయ్య, నీరజకు ఈ చుట్టుపక్కల చూడవలసినవన్నీ చూపించి నేనే స్వయంగా తీసుకువచ్చి మీ ఇంట దిగబెడతాను, సరేనా అన్నది. పక్కనే ఉన్న నీలకంఠం చెల్లెలు, నీరజ సరదాని కాదనకు అన్నయ్యా అన్నది. ఇక చేసేది లేక నీరజకు ఎన్నో జాగ్రత్తలు చెప్పి తిరుగు ప్రయాణమయ్యారు నీలకంఠం దంపతులు. నీరజకు ఆ గ్రామంలోని మామిడి తోటలు నచ్చాయి. కొండమీది దేవి ఆలయం నచ్చింది. మేనమామ కూతుళ్ళు పెంచుతున్న గులాబీ తోట నచ్చింది. ముఖ్యంగా ఆ గులాబీ తోటకు దగ్గరలోనే ఉన్న కొండలపై నుంచి కనిపించే సూర్యోదయ దృశ్యము ఆమెను ఎంతగానో ఆకర్షించింది. ఆ దృశ్యం చూడటానికి ఆమె చీకటితోనే స్నానం చేసి కమలతో కలిసి గులాబీ తోటలోకి వెళ్ళేది. ఆ రోజు ఒంట్లో నలతగా ఉండడంతో నీరజ వెంట కమల రాలేదు. నీరజ ఒంటరిగా పూల తోటలోకి వచ్చి సూర్యోదయ దృశ్యం చూసి ఇంటికేసి పోబోతున్నంతలో ఆమెకు ఒకచోట అరచేయంత ఉన్న తెల్ల గులాబీ పువ్వు ఒకటి కనిపించింది. ఆమె దాన్ని కోసేందుకు కొమ్మను వంచే సమయంలో పాదం మీద చురుక్కున ఏదో ముళ్ళు గుచ్చుకున్నట్లయింది. ఆమె అబ్బా అంటూ కొమ్మను వదిలి పాదం కేసి చూసుకున్నది. అక్కడ సూదితో గుచ్చినట్లుగా రెండు బొట్ల రక్తము, అంతలో పక్కనున్న పొదలోకి జరజరా పాకిపోతున్న నల్లత్రాచు. తనను పాము కాటువేసిందని తెలియగానే నీరజ కళ్ళు తిరిగి క్రింద పడిపోయింది. ఆ తర్వాత నీరజకు మళ్లీ స్పృహ వచ్చేసరికి ఒక కుటీరం వంటి ఇంట్లో మంచం మీద ఉన్నది. ఆమె పక్కనే కుర్చీలో కూర్చొని ఆమెకేసి పరీక్షగా చూస్తున్నాడు ఒక యువకుడు. నీరజ కళ్ళు తెరవటం చూసి ఆ యువకుడు తృప్తిగా తలాడించి, ఇక భయం లేదు, ఇప్పుడెలా ఉంది, కళ్ళేమైనా తిరుగుతున్నాయా అని అడిగాడు. అలాంటిదేమీ లేదన్నట్లు నీరజ తలాడించి లేవబోయేంతలో యువకుడు, మరి కాసేపు కదలకుండా పండుకో, ఒంటరిగా గులాబీ తోటలో పడి ఉండటం చూశాను, మీ వాళ్ళకి సంగతి చెప్పి ఇక్కడికి తీసుకుని వచ్చి చికిత్స చేశాను అన్నాడు. అంతలో అక్కడికి వచ్చిన నీరజ మేనత్త మేనమామలు స్పృహలో ఉన్న నీరజను చూసి చాలా సంతోషపడ్డారు. నీరజ మేనత్త యువకుడి రెండు చేతులు పట్టుకుని, బాబూ రాజేశం, మా నీరజకు పునర్జన్మను ప్రసాదించావు. ఆ సమయంలో నువ్వా తోట వైపుకు రావటం మా అదృష్టం అన్నది.
నీరజ మేనమామ ఆమెను ఇంటికి తీసుకుపోతానన్నాడు. అయితే రాజేశము అందుకు అభ్యంతరం చెబుతూ, ఈ రోజుకి ఈమెను ఇక్కడే విశ్రాంతి తీసుకొనివ్వండి, నేనిచ్చిన మందు పూర్తిగా పనిచేసిందో లేదో చూడవలసిన అవసరం ఉంది కదా అన్నాడు. మర్నాడు నీరజ పూర్తిగా కోలుకొని ఇంటికి వెళ్ళాక ఆమె మేనత్త రాజేశం గురించి వివరంగా చెప్పింది. అతడి తండ్రి గ్రామంలో ఉన్న కొద్దిపాటి పొలము వ్యవసాయం చేసుకుంటూ గ్రామస్తులకు, చుట్టుపక్కల గ్రామాల వారికి ఉచిత మూలికా వైద్యం చేస్తుండేవారు. ఏడాది క్రితము ఆయన పోయినప్పటి నుంచి తండ్రి వారసత్వంగా ఉచిత వైద్యం కొనసాగిస్తున్నాడు రాజేశం. నీరజని రాజేశం అందంతో పాటు అతడి ఓర్పు, పరోపకార గుణము అమితంగా ఆకర్షించాయి. తన ప్రాణాల్ని కాపాడిన అతడి మీద ఆమెకు ఎంతో కృతజ్ఞతాభావం ఏర్పడింది. ఆమె ఆ గ్రామంలో ఉన్న వారం రోజులు సాయంత్రం వేళ రాజేశంతో కబుర్లాడుతూ కాలం గడిపింది. తిరిగి వెళ్లే రోజున రాజేశంతో ఆమె తన మనసులోని మాట చెప్పింది. నాకు పునర్జన్మను ప్రసాదించిన నిన్ను పెళ్లి చేసుకోవటం నా ధర్మంగా భావిస్తున్నాను. నీకేమైనా అభ్యంతరమా అని సూటిగా అడిగింది ఆమె. రాజేశము కొంచెంసేపు ఆలోచిస్తూ ఊరుకొని, మీ కుటుంబం గురించి విన్నాను. మీ అంతస్తు ఎక్కడా, నా అంతస్తు ఎక్కడా అన్నాడు. ఆ జవాబుకు నీరజ తెల్లబోయి అంతలోనే తేరుకొని, ఇక్కడ అంతస్తుల ప్రసక్తి లేదు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. నేనంటే నీకిష్టమో కాదో చెప్పు అన్నది. రాజేశం వెంటనే, మన ఇష్టాయిష్టాల మాట అలా ఉంచుదాం, ముందు మీ తల్లిదండ్రులు అంగీకరించాలి కదా అన్నాడు. ఆ సంగతి నేను చూసుకుంటాను అని నీరజ అక్కడి నుంచి బయలుదేరి పట్నం తిరిగి వస్తూనే తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పి, నా ప్రాణదాత రాజేశమే నా కాబోయే భర్త అని తిరుగులేని మాటగా చెప్పేసింది. ఒక్కగానొక్క కూతురి ఇష్టాన్ని కాదనేంత మూర్ఖులు కాదు నీరజ తల్లిదండ్రులు. ఆ మర్నాడే రాజేశంతో అన్ని విషయాలు మాట్లాడేందుకు బయలుదేరి వెళ్ళాడు నీలకంఠం. ఆ రోజు చీకటి పడి నీలకంఠం ఇంటికి తిరిగి వస్తూనే కూతురితో భార్యతో ఈ పెళ్లి జరగదు అన్నాడు పట్టరానంత కోపంతో. ఇది విని నీరజ నివ్వెరపోయింది. ఆమె తండ్రిని ఏదో అడగాలనుకున్నది కాని నోట మాట పెగల్లేదు. భార్య అడిగిన మీదట నీలకంఠము, పెళ్లి జరిగాక అతను పట్నం వచ్చి నా వ్యాపారం చూసుకోడట. తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన వైద్య వృత్తిని గ్రామంలో ఉండి కొనసాగించడం తన ధర్మం అని అంటున్నాడు. ఈ ఇంటికి అల్లుడైనా కొడుకైనా నీరజ భర్తే. అటువంటప్పుడు ఈ ఇంటి అల్లుడుగా నా వ్యాపారం నడపవలసిన ధర్మం అతడికి లేదా? ఎంత నచ్చజూపినా అతడు ససేమిరా నా మాట వినలేదు అని చెప్పాడు.
నీరజకు తండ్రి మాటల్లో దోషమేమీ కనిపించలేదు. ఈ విషయంలో రాజేశాన్ని నిలదీయాలని మర్నాడు ఉదయము ఆమె మేనమామ గ్రామానికి బయలుదేరి సరాసరి రాజేశం ఇంటికి వెళ్ళింది. అప్పటికి మిట్ట మధ్యాహ్నం అయింది. ఆ సమయంలో భోజనం ముగించి చేతులు కడుక్కుంటున్న రాజేశము ఆమెను చూసి, మంచి ఎండన పడి వచ్చావు, అలా కూర్చో, క్షణంలో వంట చేస్తాను అన్నాడు. అయితే నీరజ వచ్చే కోపాన్ని ఆపుకుంటూ, ముందు మా మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్ళి కడుపుబ్బా తిని ఇటు వస్తున్నాను, అవసరంగా నీతో మాట్లాడాలి అన్నది. సరే, అదేదో ప్రారంభించు అన్నాడు రాజేశం అమాయకంగా. వెంటనే నీరజ, ధర్మం గురించి చాలా చాలా మాట్లాడి మా నాన్నను పంపేశావట. కొడుకుగా మీ నాన్నగారి వృత్తి చేపట్టడం నీకెంత ధర్మమో, కూతురిగా మా నాన్నగారి వ్యాపారం చక్కగా సాగిపోతూ ఉండాలని కోరుకోవటం నాకు మాత్రం ధర్మం కాదా? ధర్మాన్ని పాటించడంలో ఆడామగ మధ్య తారతమ్యాలు దేనికి అన్నది ఉక్రోషంగా. రాజేశం ఆమె మాటలు విని చిన్నగా నవ్వుతూ పక్కన బల్ల మీద ఉన్న పళ్ళెంలో ఉన్న మామిడి ముక్కలను ఆమెకు చూపుతూ, ముందు ఈ తీయటి మామిడి పండు ముక్కలు తిని కోపం తగ్గించుకో అన్నాడు. చెప్పానుగా ఇంతకు ముందే తృప్తిగా భోజనం చేశానని, ముందు నా ప్రశ్నకు సమాధానం కావాలి అన్నది నీరజ పంతంగా. ఇంతలో వీధి వాకిటి నుంచి ఒక బిచ్చగాడు, కాలే కడుపుకు ఇంత ముద్దేసి ప్రాణాలు నిలబెట్టండమ్మా అంటూ నీరసంగా కేక వేశాడు. రాజేశం వెంటనే మామిడి ముక్కలున్న పళ్ళెం తీసుకుని బయటికి పోయి వాటిని బిచ్చగాడి జోలెలో వేసి తిరిగి వస్తూనే, నువ్వు కడుపు నిండా తిని ఉన్నదానివి, ఆ పళ్ళ ముక్కల్ని ఆకలితో అలమటించేవాడికి వేయటం ధర్మం. ఇక్కడ ఒక చిన్న పోలిక. పట్నంలో ఎంతోమంది వ్యాపారస్తులున్నారు. మీ నాన్నగారి వ్యాపారం మూతపడితే ఎవరికీ నష్టం లేదు. ఈ పల్లె ప్రజలకు నేను ఉచిత వైద్యం మానేస్తే గ్రామానికే నష్టం. మరెవరూ ఆదాయం లేని వైద్యం చేయటానికి ఈ మారుమూల పల్లెకు రారు. స్వప్రయోజనం కోసం కాకుండా 10 మందికి మేలు చేసేదాన్ని ఆచరించడమే అసలైన ధర్మం. ఇందులో ఆడా మగ అన్న తేడా ప్రసక్తే లేదు అన్నాడు. ఆ మాటలతో నీరజకు ఏదో ఒక జీవిత సత్యం అవగతమైనట్లు తోచింది. ఆమె ఇంటి నుంచి బయటికి వెళ్ళబోతున్నట్లుగా లేచి నిలబడింది. ఏమిటి మాట పలుకు లేకుండా వెళ్ళిపోతున్నావా అని అడిగాడు రాజేశం ఆశ్చర్యపోతూ. నీ ధర్మోపదేశం విన్నాక ఇంకా నువ్వు మా నాన్నతో చెప్పిన దాని గురించి తర్కించటం మూర్ఖత్వం. ఏమైనా ఆడపెళ్లి వాళ్ళం కదా, ఎన్ని పనులుంటాయి మాకు అన్నది నీరజ సిగ్గుతో తల వంచుకుంటూ. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.